Three, two, one, zero.
Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
మన కావలి టౌన్లో శాంతి భద్ శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ప్రజలకి శాంతి భద్రతల విషయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఈరోజు తుఫాన్ నగరు కావలి టూ టౌన్ లిమిట్స్లో కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. రాత్రి ఏడు నుంచి దాదాపు ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. దీనిలో ముగ్గురు సిఐలు, నలుగురు ఎస్ఐలు, ఒక యాభై ఐదు మంది స్టాఫ్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ తుఫాన్ నగర్లో దాదాపు నాలుగు వీధుల్లో ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా పదహైదు బైకులు, వాటికి వాటికి కాగితాలు ఏం లేవు, రిజిస్టర్ కాగితాలు కానీ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేవు. రెండు ఆటోలు వీటిని సీజ్ చేయడం జరిగింది. తర్వాత అనుమానిత వ్యక్తులు పది మంది, వీళ్ళందరూ కూడా నార్త్ ఇండియా నుంచి వచ్చున్నారు. వీళ్ళనంతా కూడా తీసుకెళ్ళి స్టేషన్ తీసుకెళ్ళి వీళ్ళ వివరాలు కనుక్కొని వీళ్ళు ఎవరైనా ముద్దాయిలు ఎవరైనా అక్యూజ్డ్గా ఎవరైనా ఉండారా, నేరస్తులు ఎవరైనా ఉండారా, లేదంటే పని కోసం వచ్చారని కనుక్కొని తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. అదే రకంగా మన కావలి టౌన్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా గంజాయి కానీ లేదా బెల్ట్ షాపులు కానీ ఇతరత్ర ప్రజలకు ఇబ్బంది పెట్టేట ఎలాంటివైనా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు సీక్రెట్గా చెప్పండి. నాకు కానీ మా ఇన్స్పెక్టర్లు కానీ మేము వెంటనే చర్యలు తీసుకుంటాము. లేడీస్ కూడా ఆడవాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా నేరుగా మా దగ్గరికి వచ్చి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పండి, పిలిపించి మాట్లాడి కౌన్సిలింగ్ చేసి లేడీస్ కూడా క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ ఆడవాళ్ళకి రక్షణ కల్పించేటట్టుగా మేము చేస్తాము. ఇదే రకంగా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ మన కావల్లో అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. మనకి ఎవరన్నా మన ప్రెస్, మన పాత్రికేయ మిత్రులు కూడా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే చేసి చెప్తే ఆ ఏరియాను కూడా మళ్ళా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది. మనం మీకు తెలుసు, కావలిలో మనం ఈ రక్షణ విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో రాజీ పడము. ఎలాంటి నేరస్తులకు కూడా మనం తావేము, రౌడీజం కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఇక్కడ ప్రజలందరూ కూడా శాంతి భద్రతల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ డిఎస్పి కావలి.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.